Hi friends, welcome back to our channel S R S Properties Vijayawada. ఇప్పుడు మీరు చూడబోయే ఓపెన్ ప్లాట్కి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలోనే చెప్పడం జరుగుతుందండి. వీడియోని ఎక్కడే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మరిన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఓపెన్ ల్యాండ్ వచ్చి ఈస్ట్ నార్త్ కార్నర్ వస్తుందండి. అంటే తూర్పు ఉత్తరం కార్నర్ వస్తుంది. దీన్ని ఈశాన్యం బ్లాక్ అంటారండి. చాలా రేర్గా ఉంటాయి ఈస్ట్ నార్త్ కార్నర్ బిట్స్, చాలా రేర్గా ఉంటాయండి. ఇది వచ్చి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి ఈ ల్యాండ్, రెండు వందల గజాలండి. దీని కొలతల వివరాలు ఎలా ఉన్నాయండి. దీని వెడల్పు వచ్చి ముప్పై ఆరు వస్తుందండి, లోతు వచ్చి యాభై వస్తుంది. అంటే విడ్త్ థర్టీ సిక్స్, లెంత్ ఫిఫ్టీ వస్తుంది. ఇది ఒక లేఅవుట్ సైట్ అండి, ఓపెన్ ల్యాండ్ ఇది లేఅవుట్ సైటు. ఇది వచ్చి గుణదల కార్పొరేషన్లో వస్తుందండి, గుణదల కార్పొరేషన్లో వస్తుంది. ఇది ఫ్యూచర్లో మంచి డెవలప్మెంట్ అవుతుందండి. ఈ ఏరియా చూస్తున్నారు కదా, అపార్ట్మెంట్స్ అవి చాలా కట్టున్నాయండి. ఇక్కడ ఆల్రెడీ చూస్తున్నారు కదా, చివరి అపార్ట్మెంట్స్ అవి చాలా కన్స్ట్రక్షన్ చేస్తున్నాయి. అందులో ఈస్ట్ నార్త్ కార్నర్ కాబట్టి ఫ్యూచర్లో మనకి దీని డబుల్ వాల్యూ అవుతుందండి. ఈ ల్యాండ్ తీసుకుంటే మనకి డబుల్ వాల్యూ అవుతుంది. కన్స్ట్రక్షన్ కూడా బాగుంటుంది. ఈశాన్య బ్లాక్ కాబట్టి మంచి సెంటిమెంట్గా కూడా బాగుంటుంది వాస్తు ప్రకారం కూడా. చూస్తున్నారు కదా, ఇది వచ్చి రెండు వందల గజాల సైట్ అండి. ముప్పై ఆరు యాభై కొలతలతో ఉంది, రెండు వందల గజాలు. దీనికి గజం ధర వచ్చి నలభై రెండు వేలు చెప్తున్నారండి. ఇది లేఅవుట్ కాబట్టి ఈ కాస్ట్ చెప్తున్నారు, మనం మాట్లాడుకోవచ్చండి. ఇక్కడ అన్ని నాన్ లేఅవుట్ సైట్సే ఉంటాయండి, ఎక్కువ లేఅవుట్ చాలా రేర్గా దొరుకుతుంటాయి. ఇది లేఅవుట్ సైట్ కాబట్టి మనం రెడీ టు కన్స్ట్రక్షన్ వెళ్ళిపోవచ్చు ఇమీడియట్గా. చూస్తున్నారు కదా, రెండు వందల గజాలు ముప్పై ఆరు యాభై కొలతలతో గజం నలభై రెండు వేలు చెప్తున్నారు, లేఅవుట్ సైటు. ఈ ల్యాండ్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ కింద ఉన్న నెంబర్ సంప్రదించండి. అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. నమస్కారం. మరో వీడియోతో మీ ముందుకు వస్తానండి.